గూగుల్లో ఏదైనా సేవా ఉత్పత్తులు కావాలని వినియోగదారులు సెర్చ్ చేస్తే తన సొంత సేవలు, సొంత ప్రొడక్ట్స్ కనిపించేలా గూగుల్ వ్యవహరిస్తోందని ఐరోపా యూనియన్ మండిపడింది. ఇలాంటి విధానాలు అవలంబిస్తున్నందుకు సెర్చ్ ఇంజిన్ గూగుల్కు ఐరోపా యూనియన్ 2.4 బిలియన్ యూరోలు, ఇండియన్ కరెన్సీలో సుమారు 17,000 కోట్ల రూపాయల జరిమానా విధించింది. దీనిపై 2010లోనే కేసు నమోదైంది. ముఖ్యంగా వినియోగదారులకు గూగుల్ తన కంపెనీ ప్రొడక్ట్స్, సేవలు కనిపించే విధంగా వ్యవహరించడంపై యూరోపియన్ కమిషన్ మండిపడింది. ఇలా చేయడం వల్ల కొన్ని కంపెనీలు నష్టపోతున్నాయని వారు చర్చించారు. గూగుల్ చేస్తున్న చర్యలు అనైతికమని అక్కడ అధికారులు తెలియజేశారు. ఇతర కంపెనీలతో పోటీ పడకుండా ఇలా ఇండిపెండెంట్ గా వ్యవహరిస్తోందని అక్కడ అధికారులు, పలువురు కంపెనీ యజమానులు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా గూగుల్ తన వ్యాపార విధానాన్ని మార్చుకోవాలని వారు సూచించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.